మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అందరికీ నమస్కారం. యోగా అంటే స్థిరం సుఖం ఆసనం. ఈ శరీరాన్ని ఏ భంగిమలో ఉంచినా స్థిరంగా, సుఖంగా, హాయిగా ఉండాలి. అది ఆసనం ద్వారా మాత్రమే సాధ్యమవుతూ ఉంటుంది. మనం జీవించినంతకాలం ఫిజికల్గా ఆరోగ్యంగా ఉండడం అంటే మనం చేసేటటువంటి అన్ని పనులకి ఈ శరీరం మనకి సహకరించే విధంగా ఉండాలి. అంటే కింద కూర్చోగలిగినా, మెట్లు ఎక్కగలిగినా, నిల్చున్నా, కూర్చున్నా, ఎట్లా ఉన్నప్పటికీ కూడా, ఎటువంటి పనులు చేసినప్పటికీ కూడా ఈ శరీరం ఆరోగ్యంగా ఫ్లెక్సిబుల్గా ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. అది యోగాసనాల ద్వారా మాత్రమే సాధ్యం. కాబట్టి ఆసనాల ద్వారా అందరికీ ఆరోగ్యం. ఆసనాలు వేయడం అంటే మన యొక్క ఆరోగ్యాన్ని ప్రతిరోజు ఆదా చేసుకోవడం అన్నమాట. అందులో భాగంగా ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం వజ్రాసనం. శరీరాన్ని వజ్రతుల్యంగా తయారు చేసేటటువంటిదే ఈ వజ్రాసనం. ఈ వజ్రాసనం కూర్చొని చేసేటటువంటి స్థితి నుంచి చేస్తాం. ఈ వజ్రాసనం పొట్టపైన, వెన్నుపైన, మరలా మెదడుపైన, మోకాళ్ళపైన, యాంకిల్స్ పైన ప్రభావం కలుగజేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ వజ్రాసనం ఏ విధంగా చేయాలో చేసి చూద్దాం. ఈ వజ్రాసనాన్ని మేట మీద సుఖాసనంలో కూర్చున్న తర్వాత ముందుగా దండాసన భంగిమకి రావాలి. కాళ్ళు రెండు స్ట్రైట్గా, లెఫ్ట్ లెగ్ లెఫ్ట్ లెగ్ జతలో రైట్ లెగ్ ఉంచుకోవాలి. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ని ఫోల్డ్ చేసి లెఫ్ట్ లెగ్ని బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేయాలి. తర్వాత రైట్ లెగ్ని కూడా లెఫ్ట్ లెగ్ జతలో ఫోల్డ్ చేసి ఉంచాలి. కాలు బొటన వేలు రెండు కూడా జతలో ఉంటాయి. పాదాలు రెండు వి షేప్లో ఉండాలి, బకెట్ షేప్లో. పాదాలు రెండు దగ్గరగా ఉంటే నొప్పి అనిపిస్తుంది, ఎక్కువసేపు ఉండలేరు. కాబట్టి వి షేప్లో ఉండాలి, మధ్యలో కూర్చోవాలి. వెన్ను నిటారుగా ఉండాలి, షోల్డర్స్ రిలాక్స్గా ఉండాలి, చెస్ట్ ఎరెక్ట్గా ఉంటుంది. మోకాళ్ళ చివర్ల మధ్య 4 ఫింగర్స్ గ్యాప్ ఉంటుంది. ఈ వజ్రాసనం మీద ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండవచ్చు. ప్రారంభంలో ఎక్కువ సమయం ఉండలేరు. అలాంటప్పుడు తొందరగా బయటకు వచ్చి, లేకుంటే ఒక దుప్పటి లాంటిది కానీ, ఒక టవల్ లాంటిది కానీ, ఒక బెడ్షీట్ లాంటిది కానీ పాదాల దగ్గర, చీలమండల దగ్గర పెట్టుకుంటే ప్రారంభంలో కాస్త ఉపయోగపడుతుంది. తర్వాత అవసరం లేదు. రెండు చేతులు తొడలపైన బోర్లించి ఉంచి కళ్ళు మూసుకొని నిదానంగా శ్వాసను తీసుకుంటూ నిదానంగా శ్వాసను విడిచిపెడుతూ గమనమంతా బ్రీతింగ్ పైన ఉంచాలి.
ఇది ఇంతసేపే ఉండాలని ఏమీ లేదు, రావాలనుకున్నప్పుడు మళ్ళీ బయటికి రావాలి. అయితే ఈ వజ్రాసనం నుంచి ఎలా బయటికి రావాలి? బొటన వ్రేళ్ళని అరచేతిలోనికి మడిచి దాన్ని మూసివేస్తూ 4 వ్రేళ్ళు ఫోల్డ్ చేసి ఉంగరాలు పెట్టుకునే భాగాలు నేల మీద తాకించి ఒక 10 సెకండ్ల పాటు ముందుకు రావాలి. తర్వాత మరలా వెనక్కి రావాలి. మరొక్కసారి మరలా ముందుకు రావాలి. తర్వాత మరలా వెనక్కి రావాలి. ఇప్పుడు ఒక చేతిని పక్క కానించి ఒక పక్కకు వరగాలి. తర్వాత ఇప్పుడు కుడికాల్ని సుఖాసనంకి తీసుకొని రావాలి. ఈ విధంగా చేయడం ద్వారా వజ్రాసనంలో ఉన్నప్పుడు ఈ చీలమండల దగ్గర బ్లడ్ సర్క్యులేషన్ కొద్దిగా స్లో అవుతుంది. అలాంటప్పుడు ఒకేసారి పైకి రావడం ద్వారా బయటకు వచ్చేయడం ద్వారా మరి అక్కడ బ్లడ్ ఫోర్స్ పెరగడం ద్వారా అక్కడ కొద్దిగా నొప్పులు లాంటివి, తిమ్మిర్లు పట్టినట్టు అనిపించడం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది ఎక్కువ సమయం కూర్చున్నప్పుడు ఈ విధంగా బయటికి రావాల్సి ఉంటుంది. చూసారు కదండి, ఈ వజ్రాసనం చేయడం ద్వారా కాళ్ళ పిక్కలు బలంగా తయారవుతాయి, తొడల కండరాలు బలంగా తయారవుతాయి, వెన్నెముక నిటారుగా ఉంటుంది ఈ వజ్రాసనంలో. తర్వాత కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతుంది, మెమరీ కూడా బాగా పెరుగుతుంది. చాలామందిని మనం ఇలా వంచేసి ఉంచి కూర్చుంటాం ఎక్కువగా, తద్వారా మైండ్ కాన్సన్ట్రేషన్ ఉండదు. వజ్రాసనంలో మనం వెన్నుముక నిటారుగా పెట్టుకొని ప్రాక్టీస్ చేయడం ద్వారా ఇది మైండ్కి కాన్సన్ట్రేషను, మెమరీ పెంచడంలో బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ వజ్రాసనంలో కూర్చోవడం ద్వారా జీర్ణశక్తి బాగా పెరుగుతుంది. ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఇలాంటి వాటన్నిటినీ కూడా తగ్గించి వేస్తుంది. వెరికోస్ వైన్స్ అనేటటువంటి డిసీజన్ రాకుండా చేస్తుంది. అదేవిధంగా ఈ వజ్రాసనాన్ని చక్కగా ప్రాక్టీస్ చేస్తే మోకాళ్ళ నొప్పులు కూడా రాకుండా చేస్తుంది. ఈ వజ్రాసనాన్ని ప్రతిరోజు సాధన చేస్తూ ఉంటే అధిక బరువు పెరగకుండా కూడా చూస్తుంది. మన ఎత్తుకు తగ్గ బరువుని కరెక్ట్గా ఉండేటట్టు ప్లాన్ చేస్తుంది ఈ వజ్రాసనం. అందుకంటే ఈ వజ్రాసనాన్ని తిన్న వెంటనే కనుక చేసినట్లయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. తొందరగా డైజెషన్ అయిపోతుంది. చాలామంది తిన్న వెంటనే పడుకోవడము లేకపోతే కూర్చోవడము ఇలా చేస్తుంటారు. అలా కాకుండా ఈ ఒక్క ఆసనానికే పర్మిషన్ ఉంది. భోజనం చేసిన వెంటనే వేరే ఆసనాలకు ఏమైనా సరే 3-4 గంటల వ్యవధి ఉండాలి. కానీ ఈ వజ్రాసనం కనుక వేస్తే మరి తొందరగా జీర్ణం అయిపోవడం ద్వారా మరి ఒబేసిటీ పెరిగేటటువంటి అవకాశాలు కూడా ఉండవు. చాలామందికి లేటుగా తినడం, తర్వాత తిన వెంటనే పడుకోవడం ఇలాంటి జరగడం ద్వారా తిన్న ఆహారం ఎక్కువగా జీర్ణం కాకపోవడంతో చాలామందికి ఒబేసిటీ సమస్యలన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి. అలా కాకుండా తిన్న ఆహారాన్ని వెంటనే మంచి చక్కగా తొందరగా డైజెషన్ చేసుకోగలిగితే శారీరక ఆరోగ్యం కూడా కరెక్ట్గా ఉంటుంది.
కాబట్టి ఈ వజ్రాసనం చేస్తే మరి శరీరాన్ని ఒక వజ్రతుల్యంగా చక్కగా తయారు చేస్తుంది. కాబట్టి ఈ యొక్క వజ్రాసనం మనం చేసేటటువంటి కొన్ని ప్రాణాయామాలకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. అంటే ఎక్కువ శ్వాసను తీసుకోవడానికి ఈ పోస్చర్ కరెక్ట్గా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. కొన్ని ముద్రలకి, కొన్ని ప్రాణాయామాలకి, భస్త్రిక ఇలాంటి వాటన్నిటికీ ఈ వజ్రాసనం మీద కూర్చొని చేస్తే మంచి ఉపయోగకరంగా, అనుకూలకరంగా ఉంటుంది. చూస్తారు కదా మరి ఈ రకమైనటువంటి ఆసనాలు వేస్తే మన శరీరం ఆరోగ్యం ఏ విధంగా పెంపొందించుకోవచ్చో. సో ఆసనాల ద్వారా అందరికీ ఆరోగ్యం. ప్రతిరోజు మనం ఒక గంట సమయం యోగా చేద్దాం, అందరమే ఆరోగ్యంగా జీవిద్దాం. నమస్కారం.